గత రెండు సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఈ కందుకూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత ఆ రోజు ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు కానీ సమన్వయ కమిటీ అందరూ కూడా నాగేశ్వరరావు అయితే నియోజకవర్గానికి బాగుంటుందని చెప్పి అందరూ కూడా ఒక సమావేశంలో నాకు సపోర్ట్ చేశారు. అలాగే మాజీ శాసనసభ్యులు దేవి శివరాం గారు కూడా నా ఇన్ఛార్జి వచ్చే దాంట్లో కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత రెండు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీ నాయకులు కానీ అలాగే మండల స్థాయి కార్యకర్తలు కానీ మహిళా సోదరిమణులు కూడా నన్ను ఎంతో ఆదరించి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో గెలవబోతుందనే ఒక సంకేతాలు తీసుకొచ్చి నన్ను భుజం తట్టి ప్రోత్సహించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆ ఉత్సాహంతోనే అనేక సర్వేలు చేశారు, ఐవీఆర్ కాల్స్ చేశారు. తెలుగుదేశం పార్టీ ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ నా నా మీద ఒక నమ్మకంతో ఇంటూరి నాగేశ్వరరావు అయితేనే మా అందరిలో కలిసి రెండు వేల ఇరవై నాలుగులో కందుకూరులో తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ఒక నమ్మకంతో భరోసాతో ఏ సర్వే చూసినా కూడా తెలుగుదేశం పార్టీ చేయించిన అన్ని సర్వేల్లో కూడా నాగేశ్వరరావు అయితేనే ఈ కందుకూరు నియోజకవర్గంలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి నన్ను ముందుకు నడిపించిన వాళ్ళకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కందుకూరు నియోజకవర్గానికి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు ముందుగా మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నన్ను భుజం తట్టి ముందుకు నడిపించిన మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, నాకు సహకరించిన తెలుగుదేశం పార్టీ పెద్దలందరికీ, అలాగే కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా, ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షులు ఆరుగురు కూడా నన్ను ఎక్కడికి కూడా ఒక్క స్టెప్ వెనక్కి ఇవ్వకుండా ముందుకు తీసుకుని పోయిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా చూశారు గత రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం అన్ని పక్కన పెట్టి అనేక కార్యక్రమాలు చేశాం. మీరు అందరూ కూడా సహకరించారు. అదేవిధంగా రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఒక రాక్షసుడికి, ఒక అభివృద్ధి కోరుకునే నాయకుడికి ఇరవై నాలుగులో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. మనందరం కూడా చదువుకున్న విఘ్నులైన అందరం కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. అలాగే ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మనం గమనించాం.
ఈరోజు బడుగు బలహీన వర్గాల పరిస్థితి రాష్ట్రంలో ఏ విధంగా ఉంది, అలాగే ఉద్యోగస్తుల పరిస్థితి ఏ విధంగా ఉంది, నిరుద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉంది. లాస్ట్కి మనందరం కూడా గమనించాల్సింది, మహిళలు దిశ చట్టం తీసుకొచ్చి ఆ దిశ చట్టం ఏ విధంగా పనిచేస్తుందో మనందరం కూడా గుర్తుంది. మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు ఒక ఉద్యోగులను ట్రాన్స్ఫర్ చేసినట్లు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చే పరిస్థితికి, దయనీయ పరిస్థితికి వైసీపీ పార్టీ వచ్చిందంటే మీరందరూ కూడా ఓడిపోతున్నామనే భయం ఏ విధంగా ఉందో మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఇక్కడ మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కూడా ప్రతి వాళ్ళు వచ్చినప్పుడల్లా కూడా కందుకూరులో ఏదో జరిగిపోయింది, ఇక్కడ ఏదో జరుగుతుంది అని చెప్పి భ్రమలు కల్పించి ఈ నియోజకవర్గంలో ఓట్లు కొల్లగొట్టాలని చెప్పి ఒక భ్రమతో ఉన్నారు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం వ్యక్తుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు కనిగిరి నియోజకవర్గంలో ఏ విధమైన కార్యక్రమాలు చేశారో ప్రజలందరికీ తెలుసు. అక్కడ నీవు ఎవరైతే నమ్ముకున్న ప్రజల్ని ఏ విధంగా అక్కడ మోసం చేసావో, అక్కడ వద్దంటే ఇక్కడికి వచ్చిన వ్యక్తివి ఇక్కడ శాంతి భద్రత గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఈ రెండు సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక చిన్న అవాంఛనీయ సంఘటన చేశారా తెలుగుదేశం పార్టీ? అంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఏవో చిన్న ఎప్పుడెప్పుడు పాత రోజుల్లో గుర్తు చేసుకుని ఇక్కడ ఓట్లు సంపాదించుకోవాలంటే మీ భ్రమ అది. తప్పనిసరిగా ఈ కందుకూరు నియోజకవర్గం సుభిక్షంగా రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిది మధ్యలో కానీ అదేగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా ఈ నియోజకవర్గంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ఎవరైతే సఫర్ అవుతారో వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత కూడా ఇంటూరి నాగేశ్వరరావు తీసుకుంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ఓట్లు సంపాదించుకోవాలనుకున్నారు, అది మీరు అపోహలే. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది మెజార్టీ లెక్కేసుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా వైసీపీ నాయకుల్ని నేను గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా చెబుతా ఉన్నా. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మన పోతల రామారావు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు ఇక్కడ. కానీ లోకల్ నాన్ లోకల్ అని చెప్పి ఇప్పుడున్న భజన పరులు పక్కన కూర్చొని మాట్లాడే వాళ్ళే ప్రచారం చేశారు. ఈ రోజు నేను అడుగుతా ఉన్నా, ఎక్కడ నియోజకవర్గం నుంచి ఈ ప్రదేశానికి వచ్చి కనీసం మున్సిపాలిటీలో మనందరం కూడా చూస్తా ఉన్నా ఫ్లెక్సీలు కట్టడం ఎవరికి చేతగాని ఇది కాదు. అంటే అడ్డు అదుపు లేకుండా, అంటే ఎవరు అడిగేవాళ్ళు లేరని చెప్పి మున్సిపల్ అధికారులు అడిగితే వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో కూడా నా దగ్గర ఉన్నాయి ఆ వీడియో క్లిప్పులు కూడా. అంటే మీకు అధికారులు అంటే లెక్కలేదు, ఎక్కడంటే మీ ఇష్టం వచ్చినట్లు ఎక్కడ ఫ్లెక్సీలు కట్టినా మమ్మల్ని అడిగేవాళ్ళు లేడని చెప్పి బార్ బాటంగా.
మనందరం కూడా కేఎంసి బోర్డు చూసాం, కటౌట్లు. ఏం మీ సొంత జాగీర్ అనుకుంటున్నారా కందుకూరు ఏమన్నా అంటే? మిమ్మల్ని అడిగేవాళ్ళు ఎవరు లేరు. నేను ఎందుకంటే రాజకీయాలు మాట్లాడలేదు, చాలాసార్లు కూడా మాట్లాడారు. నేను అడుగుతా ఉన్నా, అభివృద్ధికి చూసి ఓట్లు వేస్తారని. ఏం మద్యపాన నిషేధం చేస్తానని చెప్పావు, అందుకు చూసి ఓట్లు వేయాలా? ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ చేస్తానని చెప్పి ఈరోజు మోసం చేసిన యువతకు మేము అందు చూసి ఓట్లు వేయాలా? లేకపోతే నలభై ఐదు సంవత్సరాల పెన్షన్ అని చెప్పావు, దాన్ని చూసి ఓట్లు వేయాలా? లేకపోతే కందుకూరు నియోజకవర్గాన్ని దేశంపై నెల్లూరు జిల్లాలో కలిపినందుకు ఈ జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయాలా? నాశనం చేసి ఈరోజు నలభై కిలోమీటర్లు ఉన్న కందుకూరు దేశంపోయి నూట ఇరవై కిలోమీటర్లు ఉన్న నెల్లూరు జిల్లాలో కలిపినందుకు కందుకూరు నియోజకవర్గ ప్రజలు వైసీపీకి ఓట్లు వేయాలా? మీరు ఇవన్నీ కూడా అనేక పనికిమాలిన రాష్ట్రానికి మూడు రాజధానులు అని చెప్పి రాష్ట్రంలో ఎలా దేశంలో రాజధాని లేని రాష్ట్రం చేసినందుకు మీకు ఓట్లు వేయాలా? అంటే ఈ రోజు ట్రాక్టర్ ఇసుక ఐదు వేలు అమ్ముతున్నందుకు ఓట్లు వేయాలా? ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించారు. లాస్ట్కి రాష్ట్రంలో సింగిల్ డిజిట్ పరిమితం అయిపోయే పరిస్థితి ఉంది వైసీపీ ప్రభుత్వం. తప్పనిసరిగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత నేను ఈరోజు తొలిసారిగా మీ అందరి ముందుకు వచ్చి మాట్లాడుతా ఉన్నా, కందుకూరు నియోజకవర్గంలో డిగ్రీ చదువుకున్న ప్రతి యువకుడికి ఉద్యోగ భద్రత కల్పించే బాధ్యత మీ కుటుంబ సభ్యుడిగా, మీ అందరి సోదరుడిగా ఇంటూరి నాగేశ్వరరావు తీసుకుంటాడని చెప్పి నిపుణులతో మాట్లాడాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. తప్పనిసరిగా అలాగే మన సాఫ్ట్వేర్ నిపుణులతో కూడా నేను మాట్లాడా. తప్పనిసరిగా ఇరవై వేలు పదిహేను నుంచి ఇరవై వేలు డిగ్రీ చదువుకున్న యువకులకి ఉద్యోగ భద్రత కల్పించడం పెద్ద పని కాదు. ఇక్కడ ఉండే నాయకత్వం దాని మీద శ్రద్ధ వహిస్తే తప్పనిసరిగా అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుందని చెప్పి పెద్ద పెద్ద కంపెనీ నాయకులు, మన కంపెనీ పారిశ్రామికులు, అలాగే కంపెనీ నడిపే అందరూ కూడా నాకు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో మీ అందరి ఆనందం రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీని గెలిపించే దాంట్లో కూడా మీరు కీలక పాత్ర పోషించి ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కందుకూరులో ప్రజాపాలన తీసుకుని వచ్చి మీ అందరికీ ఓపెన్ గా కూర్చొని ఏ సమస్య వచ్చినా కూర్చొని దాని పరిష్కార మార్గం చూపించే దాంట్లో మీ సోదరుడుగా, మీ కుటుంబ సభ్యుడిగా ఇంటూరి నాగేశ్వరరావు ఉంటాడని చెప్పి తప్పనిసరిగా ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. నేను కూడా వ్యాపారస్తుడిని, వ్యాపార వర్గాలకు కానీ చిన్న సన్నకారు వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా నేను ఒక భరోసా ఇవ్వదలుచుకున్నా. కందుకూరులో ఒక రోల్ మోడల్, కందుకూరు ఒక మంచి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పత్రికా సోదరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నా మీద నమ్మకం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ బాబు గారికి కానీ కందుకూరు నియోజకవర్గంలో ఇంతకు ముందు రాని మెజార్టీని కూడా రేపు కందుకూరు నియోజకవర్గంలో తీసుకుని వచ్చి కందుకూరు నియోజకవర్గాన్ని గిఫ్ట్గా తెలుగుదేశం పార్టీకి ఇవ్వడానికి మా నియోజకవర్గ ప్రజలందరూ రెడీగా ఉన్నారు. దానికి నా వంతు సాయశక్తుల ఇరవై నాలుగు గంటలు కష్టపడి వచ్చే నలభై రోజుల్లో తెలుగుదేశం పార్టీని గెలుపు ధ్యేయంగా తీసుకుని పోయే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. దానికి అందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పత్రికా సోదరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నా మీద నమ్మకం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ బాబు గారికి కానీ కందుకూరు నియోజకవర్గంలో ఇంతకు ముందు రాని మెజార్టీని కూడా రేపు కందుకూరు నియోజకవర్గంలో తీసుకుని వచ్చి కందుకూరు నియోజకవర్గాన్ని గిఫ్ట్గా తెలుగుదేశం పార్టీకి ఇవ్వడానికి మా నియోజకవర్గ ప్రజలందరూ రెడీగా ఉన్నారు. దానికి నా వంతు సాయశక్తుల ఇరవై నాలుగు గంటలు కష్టపడి వచ్చే నలభై రోజుల్లో తెలుగుదేశం పార్టీని గెలుపు ధ్యేయంగా తీసుకుని పోయే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. దానికి అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈ రాష్ట్రానికి రేపు పదిహేడవ తారీఖు ఒక దశ దిశ చూపించబోతా ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రాలు డెవలప్ అవ్వాలంటే కంపల్సరీగా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు అవసరం ఉందని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. దానికి మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పి, అలాగే ఈ మూడు పార్టీల కలయిక ఈ రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుందని చెప్పి మీరందరూ కూడా భావిస్తారని చెప్పి ఆ విధంగా ముందుకు పోతారని కూడా సహకరిస్తారు. కంప్లీట్ చేసిపోతారు రామారావు గారు. మనందరూ కూడా వాటర్ అవకాశం, మనందరం కూడా వెళ్ళి అక్కడ ఆ రోజు ఆ వాటర్ విడుదల చేయడం కూడా జరిగింది. చిన్న చిన్న సమస్యలు ఈ రోజు ఈ సంవత్సరం వన్ టీఎంసీ బదులు కనీసం ఒక చుక్క కూడా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు రాళ్ళపాడు రిజర్వాయర్కి. తప్పనిసరిగా దాన్ని రెక్టిఫై చేసుకొని దాన్ని ఎక్స్పాన్షన్, ఆ కాలువలు కూడా ఎక్స్పాన్షన్ తీసుకొని వచ్చి రాళ్ళపాడు రిజర్వాయర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉండే పాలకుల మీద ఉంది. తప్పనిసరిగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలోనే రెండు సార్లు ఆ ప్రాజెక్టు ముంపుకు గురైతే దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేసింది తెలుగుదేశం పార్టీ. వచ్చే ప్రభుత్వంలో కూడా అక్కడ రాళ్ళపాడు రిజర్వాయర్కి రావాల్సిన వాటర్ సోర్స్ను మొత్తం కూడా పెంచి ఆ ప్రాంత రైతులను ఆదుకునే అవకాశం కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.